మకర రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం విశేషించి ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మకర రాశి వారు ఏలినాటి శనిలో ఉన్నారని భయాందోళనలో కానీ లేదా ఇబ్బందుల్లో కానీ అపోహల్లో కానీ ఉన్నట్లయితే వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం, మార్పు తెచ్చేటువంటి సంవత్సరం తెలియజేస్తున్నాను. విశేషంగా మకర రాశి వారికి ఈ సంవత్సరం ఏలినాటి శని యొక్క అంత్య భాగం అవడం, ఇదే కాకుండా మకర రాశి వారికి ఈ సంవత్సరం బృహస్పతి పంచమంలో అనుకూలంగా ఉండడం, మకర రాశి వారికి తృతీయంలో రాహు, భాగ్యంలో కేతు అనుకూలంగా వ్యవహరించడం చేత ఈ సంవత్సరం మకర రాశి వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరాన్ని మాత్రం గ్రహించాలి. మకర రాశి వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడం, ప్రమోషన్లు వంటివి ఏర్పడడం, ఇంకా మకర రాశి రైతాంగం, సినీ రంగం వారికి ఈ సంవత్సరం కొంత సత్ఫలితాలు కలగడం, మకర రాశి వ్యాపారస్తులకి ప్రథమార్థం మధ్యస్థ ఫలితాలు, ద్వితీయార్థం అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగించడం, ఇంకా మకర రాశి స్త్రీలకి ఈ సంవత్సరం కొంత శారీరకంగా మానసికంగా కొంత ఆహ్లాదకరంగా ఉండడం, కొంత మార్పు రావడం, కుటుంబంలో కూడా కొంత ఆనందకరమైనటువంటి వాతావరణం విశేషం. ఇంకా మకర రాశి వారికి కోర్టు విషయాలు, వ్యవహారాల్లో ఈ సంవత్సరం కొంత అనుకూలమైనటువంటి తీర్పులు వంటివి వచ్చేటువంటి స్థితి గోచరిస్తుంది. మకర రాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం కొంత కలిసి వస్తుందని సూచిస్తున్నాను. మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందాలి అనుకుంటే మందపల్లి, శని సింగాపూర్, తిరునల్లారు వంటి దివ్యక్షేత్రాలను దర్శించడం, శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం, అలాగే శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.